హరి ఓం. ప్రియాత్మ స్వరూపులారా, నీతి శాస్త్రం నుండి మరో శ్లోక విచారణని మీతో పంచుకుంటానండి. ముందుగా శ్లోకాన్ని పఠిస్తున్నాను. సత్యం బ్రూయాత్ ప్రియం బ్రూయాత్ నబ్రూయాత్ సత్యమప్రియం చ ప్రియం చ నానృతం బ్రూయాత్ ఏష ధర్మ సనాతనః. సనాతన ధర్మం ఏమిటి అనంటే సత్యం బ్రూయాత్, నిజమే చెప్పు. ప్రియం బ్రూయాత్, అది కూడా ప్రియమైన సత్యాన్ని చెప్పు. నబ్రూయాత్ సత్యం అప్రియంచ, అప్రియమైన సత్యమైతే అసలు చెప్పకు, మౌనంగా ఉండు. ప్రియం చ నా అనృతం బ్రూయాత్, ప్రియమైనది కదా అని అసత్యాన్ని చెప్పద్దు. ఇది సనాతన ధర్మము. ఇది వ్యక్తుల పట్ల వ్యక్తులు చేయవలసిందండి. అప్రియమైనదా అయ్యేటట్లయితే సత్యమైనా చెప్పద్దు, గమ్మునుండు, అది వాడికి తెలిసినప్పుడే తెలుస్తుంది. లేకపోతే ఒక స్నేహితుడు ఉన్నాడు, అసలే బ బలహీనంగా ఉన్నాడు, జబ్బుపడి ఉన్నాడు, అతడికి ఏదో ఉపద్రవం కలిగింది, దాన్ని వెళ్ళి ఎకాఎకి చెప్పితే అసలే రోగిష్టి మంచం మీద ఉన్నాడు, ఠామ్మని చచ్చిపోతాడు కూడా. కాబట్టి అప్రియమైనదైతే సత్యాన్ని మెల్లిమెల్లిగా చెప్పు, లేదా మౌనంగా ఉండు. ఇది ఖచ్చితంగా ఈ శ్లోకం చెప్పబడినది కేవలం వ్యక్తుల పట్ల వ్యక్తులు వ్యవహరించవలసిన స్థితిని. యుక్తత మర్చిపోయి మరట్లయితే మీరు ఎందుకు అప్రియమైనవని అయినా సత్యమే చెప్తానంటూ ఈ రాజకీయాలన్నీ చెప్తున్నారు అనబోకండి. ఈ శ్లోకం కేవలం వ్యక్తుల ప్రవర్తన కోసమే. సమాజం పట్ల వ్యక్తి ఎలా ప్రవర్తించాలన్న దాని విషయంలో అయితే ఎప్పటికీ కఠినమైనదైనా చేదైనదైనా సత్యమే చెప్పాలి. ఎందుకంటే సామూహిక శ్రేయస్సు నాశనం అవుతుంది ఈ శ్లోక విశ్ల విచారణని గనక సమాజానికి అనువర్తిస్తే. అందుకే ముందుగానే చెప్తారు ఎప్పటికి ఏ ఏది హే శ్రేయస్కరమో యుక్తమో దాన్ని ఆచరించాలని. కాబట్టి ప్రతి నీతి శ్లోకానికి ప్రతి అంశానికి there are the limits. ఆ లిమిట్స్ అర్థం చేసుకోవడంలోనే మన యొక్క వివేకము, విచక్షణ జ్ఞానము ఉంటుంది. నీతి శాస్త్రాన్ని బాగా అన్ని కోణాల్లో అధ్యయనం చేసినప్పుడు మనకి ఆ లిమిటేషన్స్ అర్థమవుతాయి. అసలు నీతా తొక్క అన్న తర్వాత ఇంకేం అర్థం అవుతాయండి? ముందటి తరాల నుండి దాదాపు ఒక యాభై అరవై ఏళ్ల నుండి ఇలా ఈ దిశలో ప్రయాణించుకొచ్చింది కాబట్టి సమాజం ఇదిగో ఇప్పుడు ఈ స్థితిలో ఉన్నాం. ఇప్పటికైనా మనం దీన్ని కరెక్ట్ చేసుకొని మన భవిష్యత్తు తరాలకి స్వచ్ఛమైన, ప్రశాంతమైన, నీతియుక్తమైన సమాజాన్ని అందించాలని ఈశ్వరుణ్ణి ప్రార్థిస్తూ, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society as well. Support me financially also. Thank you for watching.